Audio Jungle. Audio Jungle.
నమస్కారం. ముందుగా ఎస్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
ఏమి మాకు ఆస్తులు ఆక్రమించిన వారిని కోర్టు ఉత్తర్వులను, కోర్టు ఉత్తర్వులను, కోర్టు ఉత్తర్వులను, కోర్టు ఉత్తర్వులను ప్రాణాలను ఇస్తాము, ప్రాణాలను ఇస్తాము, ప్రాణాలను ఇస్తాము. ఏమి ఆస్తులు అక్రమంగా ఆక్రమించిన వారిని కోర్టు ఉత్తర్వులు, కోర్టు ఉత్తర్వులు, కోర్టు ఉత్తర్వులు.
We want justice. We want justice. We want justice. ఏ వ్యవస్థలను ఏ వ్యవస్థలను ఏ వ్యవస్థలను ఏ వ్యవస్థలను కోర్టు ఉత్తర్వులను కోర్టు ఉత్తర్వులను కోర్టు ఉత్తర్వులను కోర్టు ఉత్తర్వులను. We want justice. We want justice. We want justice. We want justice.
అప్పగించి మార్కాపురం బ్యాప్టిస్ట్ ఫీల్డ్ అసోసియేషన్కి ఆస్తిని అప్పగిస్తామని చెప్పారు. మా డిమాండ్ ఒకటే, మార్కాపురం బ్యాప్టిస్ట్ ఫీల్డ్ అసోసియేషన్ చెందినటువంటి అన్యాక్రాంతమైన ఆస్తిని తిరిగి మాకు అప్పగించాలి. ఇది ఆరు మండలాలు, త్రిపురాంతకం, ఎర్రగొండపాలెం, దోర్నాల, పుల్లల చెరువు, మార్కాపురం, పెద్దారవీడు ఆరు మండలాల బ్యాప్టిస్టు క్రైస్తవుల ఆస్తి తిరిగి మాకే అప్పగించాలని, అక్రమ కట్టడాలన్నింటినీ కూడా ఆ నాదెళ్ల సుబ్రహ్మణ్యం బోర్డు పెట్టాడు, ఆ బోర్డును కూడా తొలగించి అక్రమ కట్టడాన్ని తొలగించి మా ఆస్తిని మాకు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఈ వారం రోజుల్లో చేయకపోతే వచ్చే వారం కొన్ని వేల మందితోటి ఇదే ఏబిఎం కాంపౌండ్ లో కదము దొక్కుతాం, అధికారులకు నిలదీస్తాం. ఎటువంటి భేషజాలు లేకుండా ఏమి మాకు ఇబ్బంది, ఎన్ని కేసులు పెట్టినా మమ్మల్ని ఎంత తనిన మా ప్రాణాలు పోయినా ప్రాణాలు అర్పించుకొనైనా మా ఆస్తి మేము సంపాదించుకుంటాం.
వర్ధిల్లాలి దేవనగర్.
We want justice. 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 A B M ఆస్తులను ఆస్తులను అన్యాయ అమలు చేయాలి.
కోర్టు ఆర్డర్స్ను, కోర్టు ఆర్డర్స్ను, కోర్టు ఆర్డర్స్ను, కోర్టు ఆర్డర్స్ను.
కోర్టు ఆర్డర్స్ ను కోర్టు ఆర్డర్స్ ను కోర్టు ఆర్డర్స్ ను ప్రాణాలను ఇస్తాము.
ఏమేం ఆస్తుల కోసం
చేసిన వాటిని చేశారు. ఈ చేయటం తీసేయటానికి పర్వాలేదు అన్నారు. ఆ వాటిని తీసేయండి.
నువ్వు ఆగు మామ, వీడియో తీస్తుంది.
రాలేదంటుంటివి, రాలేదంటున్నా.
వాళ్ళ ఆస్తులు వాళ్ళకి అప్పచెప్పమని దాంట్లో నిర్లక్ష్యం ఎందుకు? ఇంకా ఏమన్నా ఇబ్బందికరం ఉందా? దాన్ని చెప్పండి.